మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. మొసలి బారిన పడిన గజేంద్రుని మొర ఆ శ్రీహరి వింటాడా వినడా అనేది ఈ వారం మనం చూద్దాం. ఇప్పుడు మనం చెప్పుకునే పద్యాలన్నీ కూడా అందరికీ వచ్చిన పద్యాలే, కానీ ఒక పునశ్చరణగా భావించి ఈ పద్యాలు మనం ఒకసారి చెప్పుకుందాము. విశ్వమయతలేమి వినియునురకయుండి అంబుజాసనాదులడ్డు పడక విశ్వమయుడు విభుడు విష్ణుండు జిష్ణుండు భక్తియుతున కడ్డుపడదలంచి. గజేంద్రుని మొరను వినియును బ్రహ్మాది దేవతలు తమకు సర్వశక్తివంతత్వము లేక అడ్డుపడక ఊరకున్నారు. కానీ విశ్వమంతటను వ్యాపించి ఉన్న విభుడైన విష్ణువు జిష్ణువు, జిష్ణువు అనగా జయశీలుడు, భక్తియుతుడైన కరిరాజును రక్షింపదలచిన వాడై అల వైకుంఠపురంబులో నగరిలో నామూల సౌధంబుదాపల మందార వనాంతరామృత సరప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగు ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహియన గుయ్యాలించి సంరంభియై. అక్కడెక్కడనో ఉన్న వైకుంఠధామములో దూరముగానున్న సౌధమునకు ఆవలనున్న మందారవనములోనున్న అమృత సరోవర ప్రాంతమున చంద్రకాంతశిలలతోనూ కలువలతోనూ అమర్చబడిన శయ్యపై లక్ష్మీదేవితో వినోదించుచున్న ఆపదలోనున్న వారి పట్ల అనుగ్రహము చూపువాడు భయకంపితుడైన గజేంద్రుడు పాహి పాహి రక్షించు రక్షించు అని మొరపెట్టుచుండగా ఆ ఆర్తనాదమును విని అతి శీఘ్రముగా సిరికిం చెప్పడు శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపడు. ఏ పరివారంబను జీరడు అభ్రగపతిం పన్నింపడాకర్ణికాంతర ధమ్మిల్లము జక్కనొత్తడు. వివాద ప్రోత్థిత శ్రీకుచో పరిచేలాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి అయి. గజేంద్రుని ప్రాణములను రక్షింపవలెనను ఉత్సాహమును ఉరకలు వేస్తుండగా ఆ శ్రీహరి శ్రీదేవికైనను చెప్పడు. శంఖ చక్రములైనను చేతులలో ధరింపడు. అనుచరులను ఎవ్వరినీ కూడా పిలువడు. పక్షిరాజైన గరుడుని సిద్ధపడుమని చెప్పడు. చెవుల వరకు జాలువారిన జుత్తులనైనను సవరించుకొనడు. అంతేకాదు, తన వ్రేళ్లకు చుట్టుకున్నట్టే శ్రీదేవి యొక్క పైట చెంగును కూడా విడిచిపెట్టకుండా అట్లే లేచి వడివడిగా ఆకాశ మార్గమున నడిచి వెళ్ళిపోవుచుండగా. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.